అఖండ తర్వాత అఖండలో ఆల్రెడీ బాక్సులు బద్దలైపోయాయి, మొత్తం మా థియేటర్లో స్పీకర్లు కాలిపోయి పేలిపోయి ఏదేదో జరిగిపోయింది. సో మరి ఈ సినిమాలో కూడా సేమ్ ఎక్స్పీరియన్స్ మీరు ఇవ్వబోతున్నారా? తమన్ గారి మ్యూజిక్ గురించి కానీ, ఆయన బీజిఎం అంటేనే చాలా స్పెషల్, అండ్ మీ కాంబినేషన్లో బీజిఎం అంటే ఇంకా ఇంకా స్పెషల్ కాబట్టి ఎలా ఉండబోతుంది సార్?
బ్రహ్మాండాన్ని అద్భుతం. బాగుంటుంది, చాలా బాగుంటుంది, అద్భుతంగా చెప్తాడు కదా అతనే. నా సినిమానికి ప్రత్యేకంగా అతని ఏదో పూనుతుందని,
పూనకం వచ్చినట్టు చేస్తారు. ఓకే
పూనకం వస్తుందని చాలా చాలా బాగా నేను 2 రీళ్ళు చూడటం జరిగింది.
ఓకే.
చాలా అద్భుతంగా, చాలా ఎక్స్ట్రాడినరీగా ఇచ్చాడు ఆయన మ్యూజిక్, సాంగ్స్ అనంత, అలాగే లిరిక్స్ కూడా అటు కాసర్ల శ్యామ్ గారు కానివ్వండి, ఇటు అనంత శ్రీరామ్ గారు కానివ్వండి, చాలా అద్భుతంగా వాళ్ళు రాయడం.
అనంత్
ఏదైనా మళ్ళీ ఏంటంటే సన్నివేశాన్ని వివరించడం దర్శకుడి యొక్క బాధ్యత, ఏదైనా కెప్టెన్ ఆఫ్ the ship. మరి అంత బాగా వాళ్ళ దగ్గర నుంచి రాబట్టుకోవడం చెప్పే విధానాన్ని బట్టి ఉంటుంది. ఎంత ఎమోషన్తో మనం చెప్తాం, ఎంత బాగా మన అడిగిన దానికి వాళ్ళు స్పందిస్తారనేది వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. సో అలాగే అద్భుతంగా వాళ్ళు రాయడం జరిగింది పాటలు, అలాగే అద్భుతంగా పాటలకి బాణీలు సమకూర్చడం జరిగింది. అలాగే ఒక సినిమాని ఇంకా బాగా ఎలివేషన్ ఇచ్చేది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
అవును సార్.
ఏదైతే మన అఖండాలో అది చూసారో బాక్సులు
అండ్ మీ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా స్పెషల్ సార్. అది సమరసింహారెడ్డి నుంచి అని పాత సినిమాలు తీసుకున్నా కూడా వెరీ వెరీ స్పెషల్ సార్. అంటే జనాలకి రోమాలు నిక్కబొడుచుకునే సీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి
చాలా అద్భుతంగా ఇచ్చారు.
సో పాటల గురించి వస్తే చిన్ని చిన్ని సాంగ్లో మీరు ఒక ఫాదర్ రోల్లో కనిపించారు పాపతోటి. ఎక్స్పీరియన్స్ ఎలా ఉండింది సార్?
అమ్మాయి చాలా బాగా చేసింది, పాప ఢిల్లీ అమ్మాయి వేద అని చాలా అద్భుతంగా చేసిందండి పర్ఫార్మెన్స్.
ఓకే.
అంటే ఆ చిలిపితనం ఉంది కాబట్టి దాన్ని పర్ఫార్మెన్స్ తీసుకోవడం ఈజీ. మనుషులని పాప చాలా చిలిపిగా సెట్లో కూడా ఎప్పుడు వాగిస్తూనే ఉండేది. ఎప్పుడు అందరు ఎవరితో ఒకరితో వెళ్ళి ముచ్చటించడం, ఎప్పుడు చాలా యాక్టివ్గా ఉండేది ఆ పాప, చాలా యాక్టివ్గా ఉండేది ఆ పాప. సో అలాగే ఆ పాత్రకి చాలా బాగా చేసింది, అద్భుతంగా చేసింది పెర్ఫార్మెన్స్. అంటే పాత్ర ఏంటన్నది ఇక సస్పెన్స్, అది చెప్పకూడదు.
చెప్పకూడదు కానీ చెప్పకూడదా?
ఆ సినిమా చూస్తే కానీ ఎగ్జైట్మెంట్ ఉండదు ఇప్పుడు చెప్తే.
ఓకే ఓకే సార్. ఇప్పుడు యానిమల్ సినిమాలో బాబీ డియోల్ గారు చాలా వైల్డ్గా డిఫరెంట్గా కనిపిస్తారు కదా, సో మీకే ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది? ఎలా ఉండబోతోంది క్యారెక్టర్?
బాగుందండి వర్కింగ్ ఎక్స్పీరియన్స్. అంతకుముందు కలిశాను ఒకటి రెండు సార్లు.
ఓకే
ఒకసారి ఒక సందర్భంలో ముగ్గురిని కలవడం జరిగింది, తండ్రిని, ఇద్దరు కొడుకుల్ని, సన్నీని, బాబీని కూడా.
ఓకే.
యాక్చువల్గా పిల్లలు కూడా నేనే చెప్పాను ముందు. నా ముందుకు వచ్చినప్పుడు ఇద్దరు ముగ్గురు పేర్లు అవన్నీ వచ్చింది ప్రస్తావన వస్తే నేను చెప్పాను ఏదైనా నేను ఎక్కువ టైం తీసుకోను. అంతకుముందు మాది షూటింగ్ అప్నా సాంగ్ రాధా మా పాట జరుగుతుంది అప్పుడు దీంట్లో, మన కాదు కాదు వీరసింహారెడ్డి పాట జరుగుతుంది, నాది శృతి హాసన్ది జరుగుతుంటే పక్క ఫ్లోర్లో జరుగుతుంది షూటింగ్. అప్పుడు వెళ్ళి కలవడం జరిగింది మామూలుగా సరదాగా. తమ్ముడు పవన్ కళ్యాణ్ షూటింగ్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళడం జరిగింది లోకే సెట్కి సరదాగా. క్రిష్ డైరెక్టర్ అప్పుడు దానికి, మారేడు తర్వాత డైరెక్టర్ అంతే. ఆ తర్వాత మళ్ళీ జస్ట్ వీళ్ళు వచ్చి అడిగారు, వీళ్ళని ఎవరైతే బాగుంటారని నేను ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పారు. కళ్ళు మూసుకున్నాను అంతే. 2 నిమిషాలకి ఎక్కువ ఆలోచించలేదు. బాబుడియాలు బుక్ చేయండి అన్నాను. వాడికి అర్థం కాదు. అవునన్నా అంటే అప్పటికి యానిమల్ రిలీజ్ కాదు cinema.
Okay okay, much before Animal.
బాబుడియాలు ఏంటి అన్నాను. Nothing doing, Bobby Deol book చేయండి.